Repe sukravaram. రేపు sukravaram రోజున ఐదు రూపాయల కాయిన్తో ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా దరిద్రం అంతా తొలగిపోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఇక ఐదు రూపాయల కాయిన్ అనేది మన యొక్క నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మన ఇంట్లో ఉండే డబ్బు పైన ఉండే నెగటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. ఐదు రూపాయలు అనేవి కాయిన్స్తో సంబంధించబడినవి. అంటే కాయిన్స్ అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడైనా పరిహారాలు అనేవి కాయిన్స్తో చేయాలి, అప్పుడే ఫలితం అనేది బాగుంటుంది. ఇక రూపాయి కాయిన్ అయినా ఐదు రూపాయల కాయిన్ అయినా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వాటిలో కాయిన్స్ కూడా ఒకటి. అందుకే ఎప్పుడైనా సరే చిల్లర నాణాలను మనం తక్కువ చేయకూడదు, నిర్లక్ష్యం చూ చేయకూడదు. చిల్లరే కదా అని నిర్లక్ష్యం చేస్తే గనక అలాంటి వారికి జ్యేష్ఠాదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. అందుకే చిల్లర నాణాలను ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. వాటిని ఒక చోట భద్రంగా భద్రపరుచుకోవాలి. అలా చిల్లర నాణాలను భద్రపరుచుకునే వారి ఇంట లక్ష్మీదేవి stiranga vuntundi. అయితే రేపు sukravaram రోజున పడుకునే ముందు ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. మీ పనుల్లో ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. సహజంగా డబ్బు అనేది సంపాదించకపోవటానికి ఆటంకాలు కలగటం కూడా ఒక కారణమే. ఆటంకాలు అనేవి కలిగినప్పుడు మనం చేసే ప్రతి పనిలో విజయం కలగదు. అలా విజయం అనేది లేనప్పుడు అపజయాలే ఉంటే అంత నష్టం జరుగుతుంది. ఉన్న డబ్బు కూడా కోల్పోవలసి వస్తుంది. ఎంతో డబ్బులు పెట్టి ఏదో ఒక బిజినెస్ని ప్రారంభించినా, వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా కాస్తో కూస్తో పెట్టుబడి కంపల్సరీ ఉండవలసిందే. అయితే అలా పెట్టుబడి పెట్టి చేసినటువంటి వ్యాపారం అనేది ఆ ప్రయత్నంలో విఫలం అయితే ఇక ఆ పెట్టుబడి అటే వెళ్ళిపోతుంది. అందువల్ల ధన నష్టం జరుగుతుంది. కాబట్టి ఇలా ధన నష్టాలు కూడా జరగకుండా చేసే ప్రతి పనిలో విజయం అద్భుతంగా కలగాలి అంటే ఖచ్చితంగా రేపు sukravaram రోజున ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. సిరి సంపదలకి ఆది ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందటానికి sukravaram ఎంతో ఉత్తమమైనటువంటి ఉత్తమమైనటువంటి రోజు. లక్ష్మీదేవికి sukravaram అంటే చాలా ఇష్టం. అందుకే sukravaram లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారి కటాక్షాల కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అదే క్రమంలో రేపు sukravaram అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఐదు రూపాయల కాయంతో ఈ పరిహారం చేయండి. అత్యంత ఉన్నతమైనటువంటి ఫలితాలతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం అనేది చాలా సులువు.
లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు చేసినా, ఇల్లు పరిశుభ్రంగా ఉంచినా అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ముఖ్యంగా పెళ్ళైనటువంటి స్త్రీలు ప్రతి శుక్రవారము లేదా మంగళవారం రోజుల్లో స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని శరీరానికి ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపుని రాసుకొని స్నానం చేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. పసుపు అనేది సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటిది. పసుపు దైవాంగికమైనటువంటిది. అందుకే పసుపుతో స్నానం చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు, మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోవటానికి రేపు చేసే ఐదు రూపాయల పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనకు దాన ధర్మాలు చేసే గుణం అధికంగా ఉంటే అలాంటి వారు ఎప్పటికైనా ధనవంతులుగా మారుతారు అని పండితులు వివరిస్తున్నారు. అందుకే ఎప్పుడైనా సరే దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. అన్నదానం, వస్త్రదానం, వీలైతే డబ్బు దానం, ఇలా ఏదైనా ఒక దానం చేస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ మీపై ఉండాలి అంటే, మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అనేవి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క చిన్న పరిహారం చేయాలి. ఈ పరిహారం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కానీ ఈ పరిహారం రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి. శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులు, ధనద్వారాలను మూసివేసినటువంటి చెడు శక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇల్లంతా సిరి సంపదలతో నిండుతుంది. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, లేనిది కానిది అంటూ ఏది ఉండదు. ఈ రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా డబ్బు కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. డబ్బు అనేది ఎవరి చేతుల్లో ఉండదో వాళ్ళు దురదృష్టవంతులుగా పరిగణించబడతారు. దురదృష్టవంతులు అంటే జ్యేష్ఠాదేవి అనుగ్రహానికి పాత్రులైన వారు. ఈ జ్యేష్ఠాదేవి యొక్క అనుగ్రహాన్ని తొలగించుకుని లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజు ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక మీ జీవితం అనేది మారిపోతుంది. అంతేకాదు, మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి మరి ఏ పరిహారం ఎలా చేయాలి అంటే గనక, మీ యొక్క జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉండాలి అంటే గనక మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోండి. ఆ ఐదు రూపాయల కాయిన్ని తీసుకున్నాక మీ యొక్క అంటే రాత్రి పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారం చేయండి. ఎందుకంటే ఈ పరిహారం రాత్రి సమయంలో చేస్తేనే ఫలితం అనేది ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది వచ్చి తీరుతుంది. లేదా మీరు ఈ ఈ ఒకవేళ ఈ విధంగా గనక రాత్రి పడుకునే ముందు చేయకపోతే ఇక ఇంకెప్పుడైనా అంటే మధ్యాహ్నం సమయంలో చేస్తే గనక ఫలితం అనేది రాదు. ఎందుకంటే మంచైనా చెడైనా మనకు రాత్రి సమయంలోనే ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకే రాత్రి సమయాలలో పరిహారాలు చేస్తే వాటికి ఫలితాలు రెట్టింపు ఉంటాయి. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం పొందడం కోసమని రేపు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోండి. ఆ ఐదు రూపాయల కాయిన్ని తీసుకొని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్నాక ఆ కాయిన్ని మీ చేతిలోకి పట్టుకొని మీ యొక్క కష్టాలు తొలగిపోవాలి, దరిద్ర బాధలు పోవాలి అని మనస్ఫూర్తిగా మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఆ కాయిన్ని తీసి మీరు నిద్రించే ముందు మీ యొక్క దిండు కింద పెట్టుకోండి. అంటే తల దిండు ఉంటుంది కదా ఫిల్లో, ఆ ఫిల్లో కింద పెట్టుకోండి. ఇలా పెట్టుకొని నిద్రించండి. ఇలా చేయటం వల్ల ఆ మీది ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో, ధనం రా రాకుండా ఏదైతే దుష్టశక్తి అడ్డుగా ఉందో ఆ అడ్డు అనేది తొలగిపోతుంది. ఆ దుష్టశక్తి ప్రభావాలు మొత్తం ఆ రూపాయి కాయిన్ తీసుకుంటుంది. రాత్రి పడుకునే ముందు అంటే ఈ పరిహారం చేసి పడుకునే ముందు ఇలా అనుకోండి, ఖచ్చితంగా మా కష్టాలు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని అనుకోండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అంటే శనివారం, శనీశ్వరునికి వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు శనివారం. ఇక శనివారం రోజు శుచిగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించి ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళండి. అంటే శనీశ్వరుడు ఉండే దేవాలయం కావచ్చు, నవగ్రహాల దేవాలయం కావచ్చు, శివాలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కావచ్చు. ఇలా ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళి ఆ ఐదు రూపాయల కాయిన్ని ఎవరికైనా భిక్షాటన చేసే వారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. మూసుకుపోయిన మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు అనేది మీ ఇంట్లోకి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి ఏ రోజు కూడా లోటు లేకుండా జీవించగలుగుతారు. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహ దోషాలు, గ్రహ బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుండి బయటపడతారు. తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజు ఐదు రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.